Myself Raghavendra from Narayanapuram, Inspire certified trainer, behind from Inspire Soft Skills. లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ప్రయత్నం అనేది ఖచ్చితం.
Yes.
Success అవ్వాలంటే ప్రయత్నం చేస్తూ చేస్తుంటేనే సక్సెస్ అనేది వస్తుంటుంది. ఓకే, సక్సెస్ కావాలంటే మనకు కొన్ని మార్గాలు కావాలి. కానీ తెలుసుకుందాం, ఒక స్టోరీ ద్వారా తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఇక్కడ ఉన్నారా లేదా అనేది ఒకటి విషయం తెలుసుకుందాం. సార్, ఒక ఏనుగు ఉంటుంది. ఒక ఏనుగు పక్కన చెరువు ఉంటుంది. దాన్ని నివసించే పక్కన ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువులోకి ఏనుగు వెళ్తుంది స్నానం చేయడానికి. బయటికి ఎలా వస్తుంది అది ఎవరైనా చెప్పగలరా? ఎక్సలెంట్ సార్, ఒకసారి క్లాస్ సార్ సార్కి కలిసి వస్తుంది. సార్, thank you sir. అలాగే లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ ప్రయత్నం అంటే ఒక స్టోరీ తెలుసుకుందాం అని చెప్పినా కదా, ఆ స్టోరీ తెలుసుకుందాం. ఒక ఆరుగురు స్నేహితులు ఉంటారు సార్. ఒకరు ఎవరన్నా ఒక ఆరు మెంబర్స్ పైకి స్టేజ్ పైకి రండి ప్లీజ్. సార్, మీరు 1 2 3 4 5 6. సార్, వీళ్ళు స్నేహితులు, వీరు ఆరుగురు. వీళ్ళు ఒకరోజు ఒక అడవికి వెళ్ళడానికి ప్లానింగ్ చేసుకుంటారు. అడవికి వెళ్తారు. అడవికి వెళ్ళిన తర్వాత అడవి మంచిగా అందచందాలు సౌందర్యాలన్నీ చూసి వస్తుంటారు. చూసిన తర్వాత ఒకరు ఇంటికి వెళ్ళే టైంలో దారి తప్పి ఉండిపోతారు. ఒక రోజు కంప్లీట్ అవుతుంది, 2 రోజులు కంప్లీట్ అవుతుంది, 3 రోజులు కంప్లీట్ అవుతుంది. ఫస్ట్ పర్సన్ అంటాడు, సార్ నాకు ఎందుకో లెఫ్ట్ సైడ్ వెళ్తే దారి దొరుకుతుందేమో అంటాడు. లేదు, సెకండ్ పర్సన్ అంటాడు, రైట్ సైడ్ వెళ్తే నాకు దారి కనిపిస్తుందని అంటాడు. థర్డ్ పర్సన్ అంటాడు, లేదు మనం బ్యాక్ సైడ్ వెళ్తే దారి దొరుకుతుందేమో అంటాడు. ఫోర్త్ పర్సన్ వచ్చేసి, లేదు మనం ఫ్రంట్ వెళ్తేనే మనకు దారి దొరుకుతుంది అంటాడు. ఫిఫ్త్ పర్సన్ వచ్చేసి, లేదు ఇక్కడ ఎత్తైన ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు ఎక్కి నేను దారిని కనుక్కుంటాను అంటాడు. సిక్స్త్ పర్సన్ వచ్చేసి, అబ్బా ఒక రోజు అవుతుంది, 2 రోజులు అవుతుంది, 3 రోజులు అవుతుంది, ఏడ దొరుకుతుంది నా దారి, ఏడ దొరుకుతుంది, మీరు 3 5 మంది వెతికారు అని చెట్టు కింద కూర్చొని ఉంటాడు. చెట్టు కింద కూర్చొని ఉంటే సక్సెస్ వస్తుందా? ప్రయత్నం అనేది కంక్లూజన్ ఏంటంటే ప్రయత్నం అనేది చేస్తున్నారు. ఫస్ట్ పర్సన్ దారి లెంత్గా ఉంటుంది, దారి కనుక్కొని వెళ్ళిపోతాడు. సెకండ్ పర్సన్ అనిమల్స్ వస్తుంటాయి, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలని నేర్చుకుంటాడు. థర్డ్ పర్సన్ వచ్చేసి ఫ్రెండ్స్ కలుస్తారు, బ్యాక్ వెళ్తాయి, వాళ్ళతో కలిసి వెళ్తాడు. ఫోర్త్ పర్సన్ వచ్చేసి మంచి ఫ్యామిలీ కలుస్తుంది, వాళ్ళతో వెళ్ళిపోతాడు. ఫిఫ్త్ పర్సన్ చెట్టు ఎక్కి మంచి దగ్గర ఉన్న ప్లేస్ని తెలుసుకుని ఆ విలేజ్కి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతాడు. సిక్స్త్ పర్సన్ మాత్రం అక్కడే సజీవం అయిపోయి వెళ్ళిపోతాడు. కానీ ఇక్కడ ఏంటంటే నీతి ఏంటంటే, కంక్లూజన్ ఏంటంటే ప్రయత్నం అనేది మొదటి విషయం అని ఈ యొక్క స్టోరీకి ఆంతర్యం. Thank you so much. నాకు.